ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగమును మనం ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము 17వ అధ్యాయము, కీర్తన గ్రంథము 17వ అధ్యాయము 15వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగము, ఈ కీర్తన దావీదు రచించినటువంటి కీర్తన. మరి దావీదు తను భక్తిహీనులైనటువంటి శత్రువులు తనపై దాడి చేస్తూ వచ్చినప్పుడు దేవునిని తనకు ఒక న్యాయాధిపతిగా సంబోధిస్తూ దావీదు చేస్తూ వచ్చినటువంటి ప్రార్థన. దేవుడు తనకు న్యాయాధిపతి, న్యాయమును తీర్చేటువంటి వాడు అనేటువంటి ఉద్దేశముతో ఆయన ఈ విన్నపము చేస్తూ వచ్చాడు, ఈ ప్రార్థన చేస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి ఈ కీర్తనలో 1 నుండి 5వ వచనం వరకు మనకు ఏమి తెలియచేస్తుందంటే దావీదు యొక్క నిర్దోషత్వం, దావీదు తను ఎలాగూ నిర్దోషిగా ఉన్నాడో తన యొక్క నిర్దోషత్వాన్ని దేవుని ఎదుట తను తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి మరి మరుగైనటువంటిది ఏది లేదు. దావీదు యొక్క హృదయ అంతరంగము కూడా, దావీదు ఆలోచన విధానము, దావీదు యొక్క మరి ఆలోచనలు సమస్తము దేవుడికి తెలుసు. ఎందుకంటే హృదయ అంతరంగము ఎరిగినవాడు దేవుడు. కాబట్టి దావీదు ప్రియులారా, తన యొక్క నిర్దోషత్వాన్ని, తన అంతరంగంలో ఉన్నటువంటి నిర్దోషత్వాన్ని దేవునికి తెలియచేస్తూ ఉన్నాడు, దేవునికి తెలియచేస్తూ ఉన్నాడు. 1 నుంచి 5 వచనాల వరకు ఆ మాటలు మనము చూస్తాం. ప్రియులారా, మరి మొదటి వచనంలో చూడండి, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చునది కాదు. ప్రియులారా, చూసారా? మరి ప్రార్థన చేసే సమయంలో ఆయన అంటున్నాడు, అయ్యా, నేను చేసేటువంటి ప్రార్థన కపటమైనటువంటి పెదవులతో చేసేది కాదు. అంటే తన ప్రార్థన యథార్థమైనదిగా నేను చేస్తున్నా. నేను చేసేటువంటి ప్రార్థన దావీదు చేసేటువంటి ప్రార్థన అది కపటమైనటువంటి పెదవుల నుండి వచ్చినది కాదు అని దావీదు తెలియచేస్తూ ఉన్నాడు. అంటే యథార్థమైనటువంటి హృదయముతో దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, మరి 3వ వచనములో, రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. ప్రియులారా, రెండవది తన హృదయం గురించి తాను తెలియచేస్తా ఉన్నాడు. దేవుడంట తన హృదయాన్ని పరిశీలించినప్పుడు, తన హృదయాన్ని పరిశోధించినప్పుడు దేవునికి తన హృదయంలో ఏ విధమైనటువంటి దురాలోచన కనబడలేదు అని తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, తన హృదయము ఎంతో పవిత్రముగా ఉంది, తన పెదవులు కూడా ఎంతో పవిత్రంగా ఉన్నాయి అని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ప్రియులారా, మరి 5వ వచనంలో, నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను, నా కాలు జారలేదు. తర్వాత మూడవదిగా దావీదు అంటున్నాడు, అయ్యా నేను మరి నీ మార్గములలోనే నేను నడుచుకుంటూ వచ్చాను, నేను నీ మార్గములు, నీ యథార్థమైనటువంటి పరిశుద్ధమైనటువంటి మార్గములలోనే నేను నడుచుకుంటూ వచ్చా, నా అడుగులను స్థిరపరుచుకున్న, నా నడకను స్థిరపరుచుకున్న, నాకు కాలు జారలేదు. ప్రియులారా, ఇక్కడ దావీదు తన యొక్క స్వనీతిని బయటపెడుతున్నాడు అని మనం అనుకోవచ్చు ఒకవేళ, కానీ కాదు ప్రియులారా. దావీదు తన అంతరంగం యొక్క స్థితిని, తన యొక్క యథార్థమైనటువంటి స్థితిని దేవుని ఎదుట తను తెలియచేస్తూ ఉన్నాడు. మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే సమయంలో మనము కూడా ఇలాంటి వైఖరితోనే ప్రభు యొద్దకు రావాలని ఈ వాక్య భాగాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. ప్రియులారా, ఎందుకంటే మనము దేవుని సన్నిధికి వచ్చే సమయంలో మన నోటి మాటలు ఎలా ఉన్నాయి? మన నోటి మాటల ద్వారా మరి మంచి మాటలు మాట్లాడతాము, చెడు మాటలు కూడా మాట్లాడతాము. చూసారా? అలాగే మన నోటితో ఇతరులను దీవిస్తాము, ఆశీర్వచనములు పలుకుతాము. అదే సమయంలో ఈ నోటి ద్వారానే శాపవచనాలు కూడా మాట్లాడతాము. ప్రియులారా, ఇలాంటి నోటి మాటలు కలిగినటువంటి, ఇలాంటి పెదవులు, నాలుక కలిగినటువంటి మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ద్వారా ఆ ప్రార్థన దేవుడు ఆలకించడు.
దావీదు వలె మనము కూడా మరి ఈ నోటి మాటలను అనగా మన పెదవులను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మరి కపటమైనటువంటి పెదవులు కాకుండా యథార్థముగా మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి అని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, మరి మన హృదయము కూడా ఎలాంటి దురాలోచన లేకుండా పవిత్రమైనటువంటి పరిశుద్ధమైనటువంటి ఆలోచనలు కలిగిన వారమై మనము ప్రార్థన చేయాలి అనేది ఇక్కడ మనకు తెలియచేస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, మనము దావీదు వలె అలాగున ప్రార్థన చేసే సమయంలో మన హృదయాన్ని పవిత్రంగా కాపాడుకోవాలి. మన హృదయంలో ఎలాంటి దురాలోచనలు ఉండకూడదు అనేది మనకు తెలియచేస్తూ ఉంది. అంతేకాదు ప్రియులారా, దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయటానికి వెళ్ళినప్పుడు మనము ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకునే వారముగా మనం ఉండాల. అర్థమవుతుందా? దేవుని యొక్క మార్గములో, దేవుని యొక్క మరి మార్గములో యథార్థమైనటువంటి పరిశుద్ధమైనటువంటి ఆ మార్గములో మనము నడిచేవారముగా ఉండాల. ఎప్పుడైతే అలాంటి యథార్థమైనటువంటి మార్గములో నడిచేటువంటి మనం చేసేటువంటి ఈ ప్రార్థన దేవుడప్పుడు ఆలకిస్తాడు. దేవుడప్పుడు ఆలకిస్తాడు. ప్రియులారా, చూశారా? కాబట్టి మన పెదవులను జాగ్రత్తగా ఉంచుకోవాలా, మన హృదయాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలా, అలాగే మన నడకను కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలా. అలాగూ జాగ్రత్త కలిగి మన జీవితాన్ని కొనసాగిస్తూ ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. చూశారా? కాబట్టి ప్రియులారా, మనము ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయటానికి ముందు మనము ఇలాంటి వైఖరితో ప్రభు యొద్దకు రావాలని ఇక్కడ మనకు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాయి. తర్వాత ప్రియులారా, మరి ఆరో వచనం నుండి మరి మనం చూస్తే దావీదు ఎలాంటి ప్రార్థన చేస్తున్నాడంటే, భక్తిహీనులైనటువంటి వారు ఏ విధంగా తన మీద దాడి చేస్తూ ఉన్నారో, ఏ విధంగా తనను మరి నష్టపరచాలని చూస్తూ ఉన్నారో ప్రియులారా, ఆ విషయాలన్నీ కూడా అక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. చూడండి, తొమ్మిదో వచనంలో ఒకడు తన కనుపాపను కాపాడుచున్నట్లు నన్ను కాపాడుము. చూసారా ప్రియులారా, దేవుని సన్నిధిలో ఆయన అడుగుతున్నటువంటి మాట ఏమిటంటే, అయ్యా మరి కనుపాపను కాపాడుకున్నట్లుగా నన్ను కాపాడు.
అర్థమవుతుందా? తర్వాత రెండవదిగా నీ రెక్కల నీడన నన్ను దాచుము అంటున్నాడు. నీ రెక్కల నీడన నన్ను దాచుము. ప్రియులారా, మరి కంటిని, కనుగుడ్డును చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాం. మరి కంటి రెప్పల ద్వారా మరి ఏ హాని జరగకుండా ఆ కనుగుడ్డును కాపాడుకుంటాం. అలాగే మరి పక్షి కూడా తన పిల్లలను తన రెక్కల క్రింద వాటిని కాపాడి భద్రపరుస్తూ ఉంటుంది. అలాగే ప్రియులారా, దేవునితో చెప్తున్నాడు, అయ్యా, ఒకడు కనురెప్పను ఎలా కనుగుడ్డును ఎలా కాపాడుకుంటాడో అలాగ నన్ను కాపాడు. మరి పక్షి తన పిల్లలను తన రెక్కలతో కప్పి ఎలా కాపాడుతుందో ఆ విధంగా నన్ను కాపాడు, నన్ను భద్రము చేయి అని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ప్రియులారా, కాబట్టి దేవుడు కాపాడే దేవుడు, దేవుడు భద్రపరిచే దేవుడు. కాబట్టి మనము దేవుని సన్నిధిలో ఈ విధమైనటువంటి ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు దేవుడు మనలను కూడా కాపాడుతాడు, మనలను కూడా భద్రము చేస్తాడు. శత్రువు యొక్క మరి మాయోపాయాల నుండి, మరి ప్రమాదకరమైన పరిస్థితుల నుండి దేవుడు నిన్ను నన్ను కాపాడుతాడు, భద్రము చేస్తాడు, భద్రము చేస్తాడు. కాబట్టి ప్రియులారా, మనం కూడా దేవుని సన్నిధిలో అలాగున ప్రార్థన చేయాలని కోరుతూ ఉన్నాం. అలాగే ప్రియులారా, మరి 14వ వచనంలో చూస్తే, 14వ వచనంలో లోకుల చేతిలో నుండి ఈ జీవిత కాలంలోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్త బలము చేత నన్ను రక్షింపుము. నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు. వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు, తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు. ప్రియులారా, ఈ వాక్య భాగంలో మరి భక్తిహీనులైనటువంటి వారి యొక్క వైఖరి ఎలా ఉంటుందో ఇక్కడ ఎంతో తేటగా మరి దావీదు రాస్తూ ఉన్నాడు. భక్తిహీనులంట ఏం చేస్తూ ఉంటారు? దేవుడిచ్చినటువంటి దానములతో దేవుడు ఏదేదైతే మేలు చేస్తూ ఉన్నాడో, భౌతికమైనటువంటి మేలు, అర్థమవుతుందా? భౌతికమైనటువంటి మేలు దేవుడు మరి భక్తులైనటువంటి వారికి కానీ భక్తిహీనులైనటువంటి వారికి కానీ అందరికీ మేలు చేసేవాడు దేవుడు. అర్థమవుతుందా? కాబట్టి ప్రియులారా, మరి ఈ దేవుడు భౌతికమైనటువంటి మేలులు చేస్తూ వచ్చినప్పుడు ఆ మేలులను చూచి వాళ్ళు తృప్తి పడుతూ ఉన్నారు. ఆ మేలులను చూసి వారు ఆనందిస్తూ ఉన్నారు. తర్వాత వారు కుమారులు కలిగి మరి భౌతికంగా వాళ్ళకి పిల్లలను సంతానాన్ని ఇచ్చినప్పుడు ఆ సంతానాన్ని చూసి వారు తృప్తి పడుతూ ఉన్నారు. అర్థమవుతుందా? అంతేకాదు, తమ యొక్క ఆస్తిని కూడా తమ పిల్లల కొరకు సంపాదించి ఆ ఆస్తిని పిల్లల కొరకు విడిచిపెడతా ఉన్నారు.
ప్రియులారా, ఇక్కడ భక్తిహీనులైనటువంటి వారు అనగా దావీదు మీద మరి దావీదుకు నష్టము చేసి దావీదును మరి నష్టపరచాలనేటువంటి ఈ శత్రువులు భౌతికమైనటువంటి ఆశీర్వాదాలను చూసి, భౌతికమైనటువంటి మేలులను చూసి వాళ్ళు ఆనందించేవారుగా ఉంటున్నారు. అయితే ఇక్కడ దావీదు అంటున్నాడు, దావీదు 15వ వచనంలో, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము నేను చేస్తాను, నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశ తీర్చుకుందును. ప్రియులారా, ఇక్కడ దావీదు అంటున్నాడు, మరి భక్తిహీనులైనటువంటి వారికి తనకు మధ్య వ్యత్యాసాన్ని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. 14వ వచనంలో వాళ్ళేమో భౌతికమైనటువంటి విషయాలను బట్టి సంతోషిస్తారు, తృప్తి చెందుతారు. అయితే దావీదు ఆధ్యాత్మికమైనటువంటి వాటిని గురించి ఆయన తృప్తిపరచబడేవాడుగా ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, నేనైతే నీతి గలవాడునై నీ ముఖ దర్శనం నేను చేస్తానయ్యా. అయ్యా నేను నీ ముఖ దర్శనం నేను చేస్తా, నీ ముఖాన్ని నేను చూస్తా, నీ ముఖ వెలుగు ద్వారా నేను సంతోషిస్తా, ఆనందిస్తా. మరి నీ ముఖాన్ని చూసి నేను సంతోషిస్తా, ఆనందిస్తా అని దావీదు చెప్తున్నాడు. అదే ప్రియులారా, భక్తిహీనులైనటువంటి వారికి దేవుడు అలాంటి అవకాశం ఇవ్వడు. ఎందుకంటే హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి భక్తిహీనులైనటువంటి వారు హృదయము శుద్ధిగా కాకుండా మరి ఉన్నప్పుడు దేవుడు భౌతికమైనటువంటి మేలులే వాళ్ళు అనుభవిస్తారు, కానీ దేవునిని వాళ్ళు ముఖాముఖిగా చూడలేరు, దేవుని యొక్క ముఖ దర్శనాన్ని వాళ్ళు చేసుకోలేరు. అయితే దావీదు అంటున్నాడు, నేనైతే వారిలాగా కాదు ప్రభువా, నేనైతే నీ ముఖ దర్శనాన్ని నేను చేస్తాను, నీ ముఖ దర్శనమును నేను చేస్తా అంటున్నాడు. తర్వాత నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. నేను మేల్కొనినప్పుడు, ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, నిద్రపోయి మేల్కొనినప్పుడు అనేది ఒక విధానంలో మనము చూడొచ్చు. రెండవది మరి చనిపోయి మనం తిరిగి లేపబడినప్పుడు దేవుని నా పరలోక రాజ్యంలో కలుసుకొని ఆయన స్వరూప దర్శనంని ఎలా చూస్తామో, ఎలాగ చూస్తామో. యోబు గారు కూడా అన్నాడు కదా, నా దేవుడు సజీవుడు, నేను ఆయనను ఉన్నట్లుగా నేను చూస్తాను అని చెప్తూ వచ్చాడు. అలాగే ప్రియులారా, దావీదు కూడా అంటున్నాడు, నేను మేల్కొనినప్పుడు నేను నీ స్వరూప దర్శనమును నేను చూస్తాను, నా ఆశను నేను తీర్చుకుంటా. ఇది ఆధ్యాత్మికమైనటువంటి ఆశ.
పరలోక సంబంధమైనటువంటి ఆశ, ఆ ఆశను తను తీర్చుకునేవాడుగా ఉంటున్నానని తను చెప్తా ఉన్నాడు. ప్రియులారా, దేవుని ఎరిగినటువంటి మన జీవితాలలో కూడా మనము కూడా భౌతికమైనటువంటి వాటిని బట్టి తృప్తి చెందక, భౌతికమైనటువంటి ఆశీర్వాదాలను బట్టి మనము సంతోషింపక, ఆధ్యాత్మికంగా ప్రభు యొక్క ముఖ దర్శనాన్ని చేయటానికి, అలాగే ఆయన స్వరూప దర్శనమును మరి చేసుకోవటానికి దాని కొరకు మనం ప్రయాసపడాల, దాని కొరకు మనము ప్రయాసపడాల. ఆ విధంగా మనం ప్రయాసపడుతూ వచ్చినప్పుడు ఒక దినాన ఆయన చూస్తాము. ఆయనను చూస్తూ, ఆయన ముఖ దర్శనము చేస్తూ, ఆయనను ఆరాధించి ఆయనను స్తుతించేవారంగా ఉంటాము. కాబట్టి ప్రియులారా, మనం ఎల్లప్పుడూ కూడా భౌతికమైనటువంటి ఆశీర్వాదాలను, దీవెనల వైపు మనం చూడక ఆధ్యాత్మికంగా దేవుని ముఖ దర్శనము చేసుకునేటట్లుగా మనం ఎల్లప్పుడూ సిద్ధపడాలని మనకు తెలియచేస్తూ ఉంది. అలాగ దేవుడు మనకు సహాయం చేసి మహిమ పొందునుగాక. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడు అయిన మా తండ్రి యేసు ప్రభా, మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నా. దేవా, మా జీవితాలలో మేము కూడా నాయన మరి దావీదు వలె భౌతికమైనటువంటి ఆశీర్వాదాలు, మేలుల కోసం మేము చూడకుండా ఆత్మ సంబంధమైనవి, పర సంబంధమైనటువంటి వాటి కొరకు మేము వేగిరపడే వారంగా సహాయం చేయండి. ఓ దేవా, కృప చూపించండి. ఎల్లప్పుడూ మరి మీ ముఖ దర్శనము చేసుకునేటట్లుగా, మీ స్వరూప దర్శనముతో మా ఆశను తీర్చుకున్నట్లుగా దేవా మాకు సహాయం చేయండి. దేవా, కృప చూపించు నాయన, దయ చూపించండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అలాగే ప్రభువా దేవా, మరి ప్రార్థన సహాయం కోరుతూ వచ్చినటువంటి బిడ్డలు ఉన్నారు నాయన. వారి అవసరాల కొలది, అక్కర కొలది వారికి సహాయం చేయండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా నాయన, మరి వారి చదువుల్లో మీరు తోడుగా ఉండండి. బిడ్డలు చదివే బిడ్డలు ఉన్నారు అయ్యా, అనారోగ్యముతో ఉన్నటువంటి బిడ్డలు వారిని స్వస్థపరచండి యేసయ్యా. మరి ఆర్థికపరమైనటువంటి మరి సమస్యలతో ఉన్నటువంటి వారు ఉన్నారు, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేకుండా ఉన్నటువంటి బిడ్డలు ఉన్నారు, వారిని కూడా మీరు రక్షించండి. ఓ ప్రభా, సహాయం చేయండి నాయన. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి. దేవా, సహాయం చేసి మహిం పొందమని కోరుకుంటూ యేసు ప్రభు నామములో, ఘనమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.